హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే నేను పర్చేజ్ చేసిన ఉడీస్, అదేనండి స్వెటర్స్ గురించి చెప్దామనేసి మీ ముందుకు వచ్చాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్ట్రెచబుల్ ఉంది. అమ్మాయిలకి almost favourite colour pink, so నేను పింక్ కలరే పర్చేజ్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. జస్ట్ టూ నైంటీ సెవెన్ రూపీస్లోనే వచ్చేసిందండి. నేను వేసుకున్నాక ఎలా ఉందో చూసి చెప్పేయండి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. స్ట్రెచబుల్ ఉంది, సో మనకి ఈజీగా సెట్ అయిపోతుంది. క్యాప్ వచ్చిందంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఏంటో ఈ టైప్ ఉడీస్ వేసుకోగానే మనం ఏదో రౌడీలాగా ఫీల్ అయిపోయి హ్యాండ్స్ అలా పైకెత్తేస్తాం. అలాగనే మీరు కూడా చేస్తారా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పాండా టైప్ది నేను తీసుకున్నాను, క్యాప్ వచ్చింది. మనం ఏంటంటే క్యాప్ ఎక్కువ యూజ్ చేయము, ఏదో అప్పుడప్పుడు చలి పెట్టినప్పుడు క్యాప్ అలా పైకి పెట్టుకుంటామే తప్ప నార్మల్గా అయితే మనం క్యాప్ అయితే యూజ్ చేయము. అమ్మాయిలు ఇక ఎప్పుడు హ్యాండ్స్ అయితే జేబుల నుంచి అయితే మనం తీయం. మనం అంటే నేనైతే తీయను, మంచిగా అనిపిస్తుంది అలా పెట్టుకుంటే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. కాలర్ అయితే చాలా బాగా వచ్చింది, క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది. దీంతో పాటు నేను ఇంకొక బ్లాక్ కలర్ ఉడి కూడా తీసుకున్నాను. ఇది జస్ట్ త్రీ సిక్స్టీ ఫోర్ రూపీస్లోనే వచ్చింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్లాక్ ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. పింక్ అండ్ పింక్ బ్లాక్ చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఇదైతే స్ట్రెచబుల్ ఉందండి. పింక్ కలర్దైనా ఇప్పుడు బ్లాక్ కలర్దైనా స్ట్రెచబుల్ ఉంది. నేను వేసుకున్నాక ఎలా ఉందో చూసి చెప్పేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏ కలర్ బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే టూ కలర్స్ నచ్చాయి. క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్. లుకింగ్ మాత్రం చాలా బాగా అనిపించింది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much.